ఏర్పాటు చేసిన ఏడాదిన్నరకే Ayurveda వైద్య రంగంలో అద్భుతాలు చేసి చూపిస్తున్న Mayura Ayurveda Siddha multi speciality hospitals మరో అడుగు ముందుకేసింది. మియాపూర్ కేంద్రంగా ఇంతకాలం సేవలందిస్తూ వచ్చిన మయూర ఇప్పుడు మరింతగా ప్రజల చెంతకు చేరువవుతోంది. మొదటగా హైదరాబాద్లోని అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ కి వెళుతూ అక్కడ సీనియర్ సిటిజన్స్ కి మరింతగా మెరుగైన సేవలందిస్తోంది మయూర. ఆయుర్వేదానికి ఆధునికత జోడిస్తూ వైద్య రంగంలో సంచలనంగా మారి వేలాది మంది నొప్పుల బాధను దూరం చేసింది మయూర. చిన్న సంస్థగా మొదలై ఇప్పుడు నాలుగు లొకేషన్స్ కు విస్తరించి తన సత్తా చాటుతోంది. Mayura Ayurveda and Siddha multi speciality hospitals ఏర్పాటు చేసిన ఏడాదిన్నర కాలానికే ఈ రంగంలో తనదైన ముద్ర వేసుకుంది. పురాతన వైద్య విధానాలకు ఆధునిక హంగులు జోడిస్తూ వినూత్నత తీసుకొచ్చిన ఈ సంస్థ ఇప్పటికే ఎన్నో సక్సెస్ స్టోరీలను ప్రపంచం ముందు ఉంచింది. మోకాళ్ల నొప్పులు, diabetes, varicose veins, sciatica, rheumatoid arthritis తో పాటు సుమారు యాభై రకాల రోగాలు, సమస్యలకు ఎలాంటి ఆపరేషన్లు లేని శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తోంది Mayura Ayurveda. ఎనిమిది వేలకు పైగా పేషెంట్లు ఈ జర్నీలో భాగస్వాములై తమ నొప్పుల బాధలను దూరం చేసుకున్నారు. హైదరాబాద్ మియాపూర్లోని ఆల్విన్ క్రాస్ రోడ్స్ లో ఉన్న ఈ క్లినిక్కు రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా పేషెంట్స్ రావటం మరో ప్రధాన అంశం. సామాన్యుల నుంచి ఎంతో మంది ప్రముఖులు కూడా Mayura Ayurveda వైద్యాన్ని కొనియాడారు. అసలు పేషెంట్లను డాక్టర్లు ముట్టుకోవడమే మర్చిపోతున్న ఈ రోజుల్లో సదరు పేషెంట్కు రోగం మూలం ఎక్కడుందో కనుక్కోవడానికి నాడీ పరీక్షలకే మొదటి ప్రాధాన్యమిస్తారు ఇక్కడి వైద్యులు. ఆ తర్వాత రిపోర్టులను కూడా పరిశీలించి పూర్తి స్థాయి వైద్యాన్ని అందించడం ఇక్కడి పద్ధతి. అవసరాన్ని బట్టి ఆయుర్వేదం, లేకపోతే Siddha వైద్యం, లేదంటే రెండిటినీ మిళితం చేస్తూ థెరపీస్ వంటి వాటి వల్లే ఇక్కడ సక్సెస్ రేట్ తొంభై శాతం వరకు ఉంది. ఇక్కడి వైద్యులు, థెరపిస్టులు కూడా పూర్తిగా నిపుణులైన వాళ్లు. కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలం పాటు పనిచేసి వర్మ కళలపై కూడా మంచి పట్టున్న సిబ్బంది ఉండడం వల్లే థెరపీస్తో అత్యధిక ప్రయోజనం కనిపిస్తుంది.
జనాలకు మరింత చేరువ కావడానికి విస్తరణ దిశగా ముందుకు సాగుతోంది Mayura Ayurveda యాజమాన్యం. మొదటి దశలో పెద్ద గేటెడ్ కమ్యూనిటీల్లో క్లినిక్స్ ఏర్పాటు చేస్తోంది. ఇందులో భాగంగా హైదరాబాద్ నానక్రామ్ గూడలో ఉన్న my home క్రిష్లో శాటిలైట్ క్లినిక్ ను ఏర్పాటు చేసింది. My home Krish welfare association ప్రోత్సాహంతో మొదలైన ఈ క్లినిక్ అప్పుడే అద్భుతాలు చేసి చూపిస్తోంది. కొన్ని నెలల క్రితమే ప్రయోగాత్మకంగా ఏర్పాటైనప్పటికీ మంచి ఫీడ్బ్యాక్ వస్తోంది. ఇక్కడ ఈ మధ్య ఏర్పాటు చేసిన హెల్త్ అవేర్నెస్ క్యాంపుకు అపూర్వ స్పందన లభించింది. సంవత్సరాల నుంచి క్రానిక్ సమస్యలతో బాధపడుతున్న ఎంతో మంది ఆయుర్వేదంలో ఉన్న ఆధునిక ఆల్టర్నేటివ్ పద్ధతుల గురించి తెలుసుకున్నారు. థెరపీస్ తీసుకుని మంచి ప్రయోజనాన్ని పొందారు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ నొప్పుల బాధను రెగ్యులర్ థెరపీస్ ద్వారా తగ్గించుకున్నారు.
హాయ్ అండి, నేను my home కృషి రెసిడెంట్ అండి. ఇక్కడ Mayura Ayurveda క్లినిక్ స్టార్ట్ చేశారనమాట కమ్యూనిటీ క్యాంపస్లోనే, కృషిలోనే. నాకు సైనస్ అండ్ హీల్ పెయిన్ ఉండటం వల్ల నేను వాళ్ళని అప్రోచ్ అయ్యాను. డాక్టర్ నాకు ట్రీట్మెంట్ ప్లాన్, మెడిసిన్స్ అది సజెస్ట్ చేశారు. నేను ఒక ట్వంటీ వన్ డేస్ అలా Panchakarma సైనస్ ట్రీట్మెంట్ తీసుకున్నానండి. అది నాకు చాలా హెల్ప్ అయింది. ఇంకా ఇక్కడ డాక్టర్స్, పేషెంట్స్, థెరపిస్ట్తో కోఆర్డినేషన్ అదంతా బాగుందండి. ఇప్పుడు నేను ఈజీగా సైనస్ని వింటర్ వెదర్కి ఎట్లా మేనేజ్ చేసుకోవాలో నాకు ఐడియా వచ్చింది. Plus I'm feeling better health wise and all. Thank you so much Mayura for all the help. Thank you.
Patient పూర్తి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడం, డయాగ్నోస్టిక్స్ నుంచి వచ్చిన డేటాను పరిశీలించి నాడీ పరీక్షల ద్వారా తెలుసుకున్న సమాచారాన్ని టెక్నాలజీతో జోడించి బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు Mayura Ayurveda founder doctor Hanu Edluri వివరించారు. క్రానిక్ కండిషన్లతో బాధపడే పేషెంట్ల నొప్పుల బాధను, వాళ్లు వాడే గుప్పెళ్ల కొద్దీ మందులను తగ్గించడం కోసం టీం అంతా పనిచేస్తున్నట్టు వివరించారు. ఈ Ayurveda యజ్ఞాన్ని త్వరలో మరింతగా విస్తరించబోతున్నట్టు తెలిపారు.
ఈరోజు నేను Mayura Ayurveda Siddha hospital new premises అయినటువంటి my home క్రిష్లో ఉన్నాను. We are conducting a health camp. బేసిక్గా ప్రతిరోజు క్రానిక్ కండిషన్స్లో గుప్పెడు గుప్పెడు మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్రానిక్ కండిషన్స్ నుంచి ఎలాంటి రిలీఫ్ లేదా అంటే ఉంది. ఆ గుప్పెడు మెడిసిన్స్ అనేవి షార్ట్ టర్మ్ మెడిసిన్స్ అయితే, అంటే ఎండ్గా మీకు ఒక పెయిన్ కిల్లర్ కావచ్చు, లేకపోతే మీరు తీసుకున్న ఎలాంటి మెడిసిన్స్కి కూడా రూట్ కాజ్ అనేది క్రిటికల్ పార్ట్. మీరు అది అర్థం చేసుకుంటే డెఫినెట్గా ఆ మందులు కొన్ని తగ్గించుకోవచ్చు. And Mayura in the, the long run we are expanding and we started four more branches, and this is the first campaign what we are doing. Thank you for the residents of My Home Krish. They are the ones who encouraged us to be come here, and they are the ones, the home, My Home management is the one who is really appreciated They want all their residents to be very healthy and they need to lead a happy life. So the quality of life అనేది బిల్డ్ అవ్వాలి అంటే కంప్లీట్గా that is the initiative they are taken up and we they made us to be available here. Mayura is now we are going to come up with insurance కూడా. గో మీకు మీరు కనుక ఆర్గనైజేషన్స్లో ఆల్రెడీ ఇన్సూరెన్స్ కూడా మీకు ఉన్నట్లయితే మీ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు, క్యాష్లెస్ బెనిఫిట్ కూడా తీసుకోవచ్చు. So that is a one more recent development which we are happy to share with you. And ఆయుర్వేదాన్ని మీ ఇంటి గడపకి మీ ముందుకు తీసుకొచ్చే మా ప్రయత్నాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మా అభినందిస్తారని సెలవు తీసుకుంటున్నాను.
My home క్రిష్లో ఏర్పాటైన ఈ క్లినిక్లో పూర్తి స్థాయి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. మందులు, థెరపీ టేబుల్స్, స్టీమ్ బాత్ వంటి వాటితో పాటు సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్లు, థెరపిస్టులు ఉన్నారు. ఇలాంటి సౌకర్యాలను వివిధ కమ్యూనిటీలకు తీసుకెళ్లబోతున్నట్టు యాజమాన్యం వివరించింది. మయూర ఆయుర్వేదలో వైద్యం చేయించుకునే వారికి ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా తాజాగా అందుబాటులోకొచ్చింది. దీంతో క్యాష్లెస్ ఫెసిలిటీ కూడా లభ్యమవుతోంది. వందలాది సక్సెస్ స్టోరీలు కళ్ల ముందు కనిపిస్తున్నాయి. మరి ఇక మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఎలాంటి నొప్పుల బాధలైనా, క్రానిక్ కండిషన్లైనా ఇక్కడ మాత్రమే పరిష్కారమవుతాయనే భరోసాతో రండి. మీ నమ్మకాన్ని నిలబెట్టుకునేలా డాక్టర్స్, థెరపిస్ట్ టీం పనిచేస్తుంది అని నమ్మకంగా చెబుతున్నాం. పద్దెనిమిది నెలల కాలంలో ఎనిమిది వేలకు పైగా పేషెంట్లకు అద్భుత వైద్యాన్ని అందించి యాభై రోగాలకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని పరిష్కారాలు చూపించి నాలుగు లొకేషన్లలో దూసుకుపోతున్న మయూర ఆయుర్వేదది ఈ రంగంలో వినూత్న రికార్డ్.